హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు అందాలంటే ఎన్నో అద్భుతాలు ఉంటాయి. ఇలా చూడండి ఎంత చక్కగా కాసింది అరటిపళ్ళు. అలాగే ఇలా ఎన్నో చాలా చాలా పల్లెటూరులో కాసే ప్రకృతి ఉంది. అలాగే అరటిపళ్ళు, అలాగే లెమన్స్ కావచ్చు, అలాగే చాలా ఉన్నాయి. ఈ పల్లెటూరులో ప్రకృతే కాకుండా చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తాం, పదండి ముందుకు వెళ్దాం.
సూపర్, పల్లెటూరు అందాలు చాలా బాగుంటాయి. మీరు కూడా రండి, చూద్దురు గాని ఎట్లా ఉన్నాయో.
చాలా అంటే చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా రండి, ఆస్వాదించండి. ఎక్కడ కదండి, మనం ఎక్కడికి వెళ్ళి కొన్ని లొకేషన్స్ అందంగా ఉంటాయి అనుకోవటం కాదు, మన ఊర్లో ఉన్న అందాలు కూడా మన వేరే వాళ్ళు చూపించాలి. అలా చూపించగలిగినప్పుడే కొంతమంది తెలుసుద్ది. మనం చూపించింది ఎవరికి ఏం తెలియదు. అలాగే ఇలాంటి చక్కటి అందాలు ఉన్నాయి, చక్కటి ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం చూపిద్దాం వీడియో ద్వారా. మీరు కూడా రండి, మీరు కూడా తీయండి వీడియోస్.
అరే చెరుకు బాగా తీయగుంటుందిరా.
దీనిలోనా పంచదార బెల్లం కలిపారా తీయగుంటానికి?
కాదురా, ఇది దేవుడి ప్రకృతిరా.
అవునా, తీయగుంటుందిరా. అరే దీన్ని తీయగుంటానికి దీన్ని ఏమైనా పంచదార వేస్తారా బెల్లం వేస్తారా?
కాదురా తమ్ముడు, దేవుడి ప్రకృతిరా ఇదంతా.
అవునా అన్న?
అవును తమ్ముడు.
ఇది భూమి నుంచి వస్తుంది కదా, దానిలో భూమి లోపల ఎవరైనా చక్కెర పోతుంటారా?
కాదు తమ్ముడు, దేవుడి ప్రకృతి అంతే ఉంటది. దీన్నే చక్కెరగా లేకపోతే బెల్లంగా చేస్తారు మనుషులు.
నేనైతే నీ మాటలు నమ్మను, వెళ్ళి పెద్దనాన్న అడుగుదాంపా.
ఆ పిలువు నేను చూస్తా. ఇది చెరుకే కదా?
అవునురా చెరికే.
ఈడు చెరుకు దీంట్లో భూమిలో వేస్తారు కదా, దీంట్లో చక్కెర లేదా బెల్లం వేస్తారా ఏంటి అంటున్నాడు. ఇది చెరుకే కదా, కానీ దీంట్లో బెల్లం చక్కెర భూమిలో వేస్తారా?
అవును వేరు, కానీ దేవుడి ప్రకృతి అది, దేవుడి ప్రకృతి అది. మనం అలా నాటామంటే దేవుడి సృష్టి అలాంటిది. దీంతోనే చక్కెరని బెల్లాన్ని తయారు చేస్తారు. అంటే దీంట్లో ఎవరు పోయరు, అర్థమైందా? దీంతోనే దేవుని సృష్టి అది, చక్కెర బెల్లం దాంతో తయారు చేస్తారన్నమాట. అర్థమైందా? సూపర్.
ఏనా ఈ ప్రకృతి బాగుందంటారు, పెద్దలందరూ రోజుకి గడిపి కాసేపు ఉండిరామంటారు ఏంటి?
పెద్దలందరూ చక్కటి ప్రకృతి పల్లెటూరులో ఉంటుంది, వెళ్ళి ఆస్వాదించండి అంటారు. ఎందుకంటే ఇక్కడ ఏ పొల్యూషన్ ఉండదు, ఇక్కడ ఎటువంటి కలుషితం ఉండదు. ఇట్లా ఎడారైన ప్రదేశాల్లో చక్కటి వాతావరణం ఉంటుంది. ఆ స్మెల్ మనం తీసుకుంటే ఎంతో ఆరోగ్యానికి మంచిదని పెద్దలు చెబుతుంటారు. అలాగే డాక్టర్లు కూడా చెప్తారు. అంటే సిటీకి వెళ్ళామనుకో మనం, అక్కడ ఎన్నో వెహికల్స్ తిరుగుతుంటాయి, అర్థమైందా? ఆ వెహికల్స్ తిరిగినప్పుడు ఆ పొగ కలుషితం అంతా మనం పీల్చినప్పుడు మన శరీరం పాడైద్ది. అలాగే కుదిరితే మన సొంతూరు కొంతమంది సిటీలకు వెళ్తారు, కొంతమంది దూర ప్రదేశాలు వెళ్తారు. ఆ వెళ్ళిన వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు కుదిరితే మీకు మీ దగ్గరలో ఉన్న మీ పొలాల్లో కానీ ఏదన్నా దగ్గర దగ్గర ఉన్న అట్లా కొండల్లో కానీ అలా వెళ్ళి చక్కగా మీరు కాసేపు ఆస్వాదించండి. అక్కడ మంచి ఆరోగ్యపరమైన వాతావరణం ఉంటుంది అంటారు. అదనమాట. అందుకు చెప్తారు పెద్దలు. అప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళని బిజీ లైఫ్లో వెళ్ళలేరు, వచ్చామా చూసామా వెళ్ళామా అన్నట్టు ఉంటుంది. కానీ మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి చక్కటి ప్రకృతిని ఆస్వాదించడం చాలా మంచిది. అర్థమైందా? తెలుసుకోవాలి ఫస్ట్. అదనమాట. మరి మనము చదువుకున్నప్పుడు సిటీకి వెళ్తాం. సిటీకి వెళ్ళినప్పుడు, సిటీలో ఉన్నప్పుడు ఖాళీ సమయాన సెలవులు ఇచ్చినప్పుడు అలా చేస్తాం. సెలవుల్లో ఖచ్చితంగా మన ఊరు వస్తాం కదా, మన ఊరు వస్తాంగా. మన ఊరు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇంట్లో కూర్చోకూడదు. చక్కగా ఇలా కొండలు గుట్టలు తిరిగితే మన చక్కటి కొన్ని కొన్ని వాతావరణాలు మనకు తెలుస్తాయి. చక్కగా మనకు ఆ శ్వాస, ఆ కావాల్సిన ఆ వాతావరణం మనకి ఎంతో ఉపయోగపడుద్ది అనమాట. అర్థమైందా? ఎందులో మనం ఆ పొల్యూషన్ స్మెల్ లేకపోతే ఇంకోటి స్మెల్ తీసుకోవడం కాదు. కొన్నిసార్లు ఈ పల్లెటూరుకి వచ్చి చక్కగా మంచి వాతావరణం ఉన్నాం అనుకో, కొన్ని ఆరోగ్యకరమైన విషయాలు కూడా మనకు వస్తాయి అన్నమాట. అలాగుందా? నువ్వు రేపు సెలవులు ఇచ్చినప్పుడు ఇలాంటి ప్రదేశానికి రా, మీ నాన్న తీసుకొని వచ్చేసి కాసేపు కూర్చో, యోగా చేయి. పొద్దున్నే వచ్చి ఆ శ్వాసను తీసుకుంటే ఆ ఉదయం అప్పుడప్పుడు ఉదయిస్తాడు చూడు సూర్యుడు, ఆ సూర్యుడు కిరణాలు పడుతూ ఆ శ్వాస తీసుకున్నాను అనుకో, ఆరోగ్యం చాలా మంచిది. అర్థమైందా? అలాగనే నువ్వు నేర్చుకొని నీ
ఈ ప్రదేశం మొత్తం చాలా బాగుంటాయి, రండి వీడియోలో చూపిస్తా.
చాలా బాగుంది. చూసి మనం ఆస్వాదించాలి, మన సబ్స్క్రైబర్లకు కూడా చూపించాలిరా, అర్థమైందా? చూపించి మనం సంతోష పెట్టాలి. ఎప్పుడైనా కానీ ఇలాంటి ప్రదేశాలు మనం మంచి మంచి లొకేషన్ చూడాలి. వేరే చోట సెట్టింగ్స్ ఉంటాయి అనుకో, అవి మనకు అనవసరం. ఇలాంటి ప్రదేశాలకు వచ్చి చక్కగా మంచి వాతావరణం, ఈ పిచ్చుకల సౌండ్, ఈ చెట్ల మీద ఉండే పిచ్చుకలు ఉంటాయి చూసావు, చాలా చక్కగా అరుస్తూ ఉంటాయి. అర్థమైందా? అలాంటివి కూడా చాలా అందంగా ఉంటాయి వినటానికి. అలాంటివి మనం చూపియాలి మన సబ్స్క్రైబర్లు. ఇదిగో చక్కగా ఈ చెట్టు మీద.